సార్, కిడ్నీ సమస్యలు వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
సో కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళకి జనరల్గా ఏంటంటే 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి గ్లోమెరులర్ డిజీజ్, ఇంటర్స్టిషియల్ డిజీజ్ అనేది. ఈ ఇంటర్స్టిషియల్ డిజీజ్ ఉన్న వాళ్ళకి జనరల్గా ఏంటంటే సిమ్టమ్స్ అనేది ఉండకపోవచ్చు. వీళ్ళు ఏంటంటే 50 to 60% asymptomatic ఉంటారు. లాస్ట్ స్టేజ్ వచ్చేదాకా వాళ్ళకి ఏ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు. ఈ గ్లోమెరులర్ డిజీజ్ ఉన్న వాళ్ళకి ఏమంటే జనరల్గా అది ఫిల్టరేషన్ ప్రాబ్లం ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళు ఏంటంటే కాలవాపుల్లాగా రావడము, ఆయాసం ఉండడము, రక్తం తక్కువ ఉండడము, సో దానివల్ల ఈజీగా అలసిపోవడం లాంటిది, లేకపోతే ఆయాసం రావడం లాంటిది, లేకపోతే ఏంటంటే యూరిన్ సరిగా రాకపోవడము, యూరిన్లో నురుగు నురుగులాగా ఉండడము, ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. లేకపోతే మత్తు మత్తుగా ఉండడము, నిద్ర సరిగా లేకపోవడము, ఇలాంటి సిమ్టమ్స్ ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడైనా కూడా కొద్దిగా డౌట్ ఉన్నప్పుడు జనరల్గా కొన్ని చిన్న చిన్న టెస్టులు, యూరియా క్రియాటిన్ అనేది, లేకపోతే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అనే యూరిన్ టెస్ట్, ఇవి ఎప్పుడైనా చేయించుకోవడం కొద్దిగా బెటర్. ఎందుకంటే ఏమైనా అర్లీ సిమ్టమ్స్ ఉన్నా తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే డయాబెటీస్, hypertension ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ అన్నా సెకండ్ 2 ఇయర్లీ కంపల్సరీ ఒకసారి కిడ్నీ పరీక్షను చేయించుకుంటే చాలా బెటర్.